ఇక్కడ ఏంటి, ఎంతటి వారికైనా ఎంతటి మహాత్ముడైనా దేహ పర్యంతం, అది స్థూలం కావచ్చు, సూక్ష్మం కావచ్చు, ఇంకో శబ్దం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ దేహం ఉపాధి ఉన్నంత వరకు, దేహం ఉన్నంత వరకు, కార్యకారణాలు ఎలా ఉన్నప్పటికీ, ఆధార దృష్ట్యా ఎలా ఉన్నప్పటికీ నశించక తప్పదు. అలాగే దేంతో వచ్చిన అనుబంధాలు నశిస్తాయి. కామక్రోధ లోభ మదాచారాలన్నీ ఉండవు. అప్పుడు కామక్రోధ లోభ మత్సరాలు ఉన్నంత కాలము, నిద్రాకాలం మెలకువలు ఉన్నంత కాలము, దేహభావన ఉన్నంత కాలము, నాది అనే భావన ఉన్నంత కాలము, అహంకారంగా, అజ్ఞానంగా, పదార్థంగా, అనాత్మగా, అభాసగా, మాయగా అనేక రకాలుగా శాస్త్రాలు చెప్పడం చేత, వాతావరణం చేత, నీ అనుభవంలో నువ్వు చూసుకుంటూ ఇవన్నీ వచ్చిపోయేవి, నేను వచ్చిపోయేవాడిని దృఢం అవుతుంది. అయితే నేను వచ్చిపోయేవాడిగా ఉన్నప్పుడు, రాకముంపు వచ్చినప్పుడు నేను ఎక్కడున్నాను? ఎక్కడో ఉండాలిగా. ఆ ఉన్నాన్ని అంగీకరించేవాళ్ళు ఆస్తికులు, జన్మను అంగీకరించేవాళ్ళు ఆస్తికులు, మరణాన్ని అంగీకరించి ఆ మరణంలోంచి విడుదల అవ్వటమే ముక్తి. అంటే దేహం పర్యంతం దేహంతకాలం బంధంలో ఉన్న సుఖదుఖాలు రాగద్వేషాలతో ఉంటూ ఆత్మజ్ఞానానుభవం నీకు తెలియట్లా. ఆ దేహానుభవం ఎంత సహజంగా నీకు ఉంది, రాకపోకలు ఎప్పుడైతే ఉన్నాయో ఆ దేహం పర్యంతం ఉండంగానే దేహం ద్వారానే ధర్మార్థ కామ మోక్షాలు మనస్సహిత మనోవాక్కాయ కర్మలతో మనిషి చేత, వాక్కు చేత, వచనం దేవవచనం చేత, ఈ మూడింటితోనే అంతఃకరణంతోనే నిద్రాకాలంతోనే పంచభూతాత్మ సూక్ష్మభూతాలు, స్థూలభూతాలు, పదార్థంగా పంచతన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప గంధాలతో మొత్తం సామూహికంగా ఉన్న అణుపదార్థంగా ఉన్న ఈ శరీరమే అందరికీ సహజంగా ఉంది అని ఎవరికి వారు అవగాహన చేసుకోవాలి. ఎవరికి వారు అవగాహన చేసుకున్నా కూడా తప్పించుకునే ఉపాయం లేదు.